అందరికీ నమస్కారాలండి. ఈరోజు మేము అంతర్జాతీయ క్యాండిల్ లైట్ మెమోరియల్ డేని, నలభై రెండవ క్యా క్యాండిల్ లైట్ మెమోరియల్ డేని మేము ఆచరిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే హెచ్ఐవిలో బా బా హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళని, అలాగే హెచ్ఐవితో బాధపడి చనిపోయిన వాళ్ళని ముఖ్యంగా ఈరోజు మేము గుర్తు చేసుకుంటాము. క్యాండిల్ లైట్ మెమోరియల్ డే రోజు సామాజిక చైతన్యాన్ని పెంచడానికి ప్రచారంగా పనిచేస్ పనిచేస్తున్నాము. అలాగే ఈరోజు ఎవరు కూడా ఈ హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళు, అఫెక్ట్ అయిన వాళ్ళు కూడా నెనుపు చేసు జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళు దీని గురించి భయం పడకూడదు. కానీ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ ఒక ట్రీట్మెంట్ని వాళ్ళు కంటిన్యూ చేస్తూ, లేదంటే కొత్తగా అఫెక్ట్ అయిన వాళ్ళు కూడా దీని గురించి అవగాహన పెంచుకుంటూ వాళ్ళు ట్రీట్మెంట్లోకి రావాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ర్యాలీని మేము ఆచరిస్తాము. ఈ సంవత్సరం మన ముఖ్య ఉద్దేశం అంటే మేము గుర్తించుకుంటాం, మేము మాట్లాడుతాము, మేము నడిపిస్తాము. సో ఈ స్లోగన్తో మేము ఈరోజు ఈ ర్యాలీని మేము కండక్ట్ చేస్తున్నాము. దీనికి టిఐఎన్జిఓస్, మళ్ళీ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, ఇతర అన్ని నాగరికులు కూడా దీంట్లో పాల్గొంటున్నారు. దీంట్లో అందరూ కూడా ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.